Andhra Pradesh municipal engineering workers union, Andhra Pradesh municipal engineering workers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 9/12/2024న సమ్మెబాట పెట్టాం. కనుక రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ విభాగంలో ఉన్న ఇంజనీర్ భాగాలు ఉన్న ఈ రోజు అనగా సోమవారం అనగా సమ్మెలోకి దిగుతున్నాము. మా డిమాండ్లు మేము గత 25 సంవత్సరాల నుండి ఇంజనీర్ విభాగంలోనే ఈ సాలీ సాలని జీతంతోనే పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి మా జీతం వచ్చేది 13,087 రూపాయలు ఇస్తున్నారు జీతం. కనుక మా జీతాలు పెంచమని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. ప్రభుత్వానికి విన్నపిస్తాం. ఈ నిత్యావసర ధరల వస్తువుల వలన ఈ జీతంతో మేము బతకలేకపోతున్నాం. అందువల్ల మా ప్రధానమైన డిమాండ్లు నాన్ టెక్నికల్ వాళ్ళకి 29,200 రూపాయలు, నాన్ టెక్నికల్కి 24,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. అలాగే కార్మికుడు ఉద్యోగంలోని ఉండగా మరణిస్తే వాళ్ళకి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి, కార్మికుల్లోనే అంగవైకల్యం కలిగి ఉన్న వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఉద్యోగం ఇప్పించాలని చెప్పేసి మీ ప్రధాన డిమాండ్గా ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. మా డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. ఇట్లు Andhra Pradesh municipal engineering workers union Rajamahendravaram. నా పేరు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ యేసుబాబు, బొంగ ఏసై రాజు రాష్ట్ర సహాయ కార్యదర్శి, నగర ప్రెసిడెంట్ సిరికి ప్రసాద్, ఎస్ బా నగర గౌరవ అధ్యక్షులు ముకుందరామయ్య, ఎం సాయి, బాలా భవానీ కుమార్, కోశాధికారి శ్రీనివాస్. ఇట్లు Rajamahendravaram municipal engineering workers union.